తీస్తప్పుడే అడ్డం వస్తారు అన్నోళ్ళు. అవు నువ్వు అడ్డం పోతే అలగడి పడుపు పడతావు అన్నా.
ఇలాంటి
అవునావా?
ముప్పై లోపల ఏమన్నా ఇరవై
ఏమనా రావాలి రావణ
ఏ ఊరునా పెద్దనా?
ఖైర ఖైరవాడనా?
కైరవాడవా? కడలు మలిపినా
మలుపులు
ఏం రేటు పెట్టినావు అన్నా?
ఒకటి అరవై ఐదు అరవై ఐదు
ఒకటి రైతా వ్యాపారమా?
వ్యాపారం.
మంచి భారీ సైజు కదా ఎద్దులు.
ఏవా
మంచి భరోసానా అన్న?
పరాసు బాగున్నా.
పేరు చెప్పు. కైరవాడనా?
అలిపిరా
అల్పిరి. సెల్ నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది పన్నెండు డెబ్బై ఆరు యాభై తొమ్మిది ఎనభై ఆరు.
ఎనభై ఆరు. అల్పిరి అన్న ఫోన్ చెప్పి ఫోన్ నెంబర్ చెప్పినారు. టైం పాస్ కాల్ చేయదని. మీ దగ్గర ఎద్దులు ఒకటేనా ఇంకేమైనా దొరుకుతాయా?
ఎద్దులోటే
ఎద్దులు ఈ సైజ్ ఎద్దులే అన్ని గెల పెద్దలే దొరికేది.
ఈ సైజు గేడమెద్దులే లేదు.
దూళ్ళు అయితే లేదు. లాస్ట్ ఎంతకేయాలని మరి తెలని లాస్ట్ ఎంతకేయాలని?
యాభై పైన అయితే ఏదన్నా
యాభై పైన అయితే ఇస్తావు.
సూపర్ క్లారిటీ చెప్తున్నట్ల.
ఏం కాదులే చెప్పినా మంచి లక్ష యాభై పైన అయితే ఇస్తాడు అంతే కదనా? మా నాయపుడు రక్తం యాభై పైన ఏమంటున్నాడు?
కాందాలే
యాభై అంటే ఎంత అని అంటున్నాడు. అవల కరెక్ట్ కరెక్ట్లే. నీకు నీకు తగ్గట్టు నీకు క్లారిటీ ఉండాలే చెప్పేదైతే. భారీ పెద్ద సైజు చూడు ఎద్దులు ఇవి. అరవై పైన ఉంటాయి కదన్నా సైజు. అట్లా ఆ మంచి చెప్పిన మంచి లక్ష ఎక్కితే కూడా పొద్దు ముగ్గులు ఎక్కిన ఎనికి రావు చూడు ఎద్దులు. ఏ దాని మీదైనా వస్తాయా? ఎట్లుందా బాయ్ ఈరోజు సంత? డల్లుందా? ఏ ఎద్దులు కలిసిలేవా?
చూస్తారు పోతారు, కొనడం లేదు.
కొనడం లేదా? నేను దగ్గర కూడా ఒక మూడు సంతలే రాక ఇంటికాడ వ్యవసాయం ఉండి రాలే. జనాలు ఎక్కున్నారా? ఏ ఊరు మంది?
యాభై.
ఇంద్రంపల్లె. ఇత్తనం అయిపోయిందా? తెల్లది రూటల్లకున్నాయి కాళ్ళు కూడా. ఎద్దులు బాగున్నాయి.
అన్నా ఏ ఊరన్నా? పెద్దనా? ఏ ఊరు పెద్దనా?
పుల్ల కుర్తి.
పుల్ల కుర్తి. పుల్ల కుర్తా?
పుల్ల కుర్తి కోడుమూరు దగ్గర.
పుల్ల కోడుమూరు దగ్గర పుల్ల కుర్తి. ఏం రేటు చెప్పినావు ఇద్దరిని?
లక్ష నలభై ఆరు చెప్పిన.
లక్ష నలభై ఆరు. వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి లాస్ట్?
లాస్ట్గా ముప్పై ఆరు ముప్పై ఏడు చూడ ఇస్తాం అనుకున్నాం.
ముప్పై ముప్పై ఐదు అనుకో.
పేరు?
వేరుసుం కన్నా
సుంకన్న. సెల్ నెంబర్ చెప్పు మరి, ఎవరన్నా అడుగుతారు.
సెల్ నంబర్ రాదు నాకు, మాకు చదువు లేదు తండ్రి, మాకు రాదనా.
మాకు చూస్తారు రానలో మనం ఏం చేస్తాం? చదువు లేని సెల్లు
సెల్లు లేదా?
ఎంత నంబర్?
ఉండదు, నంబరే పనికి రావుగా.
సరే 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 సర్లే సరే.
ఎంత అటవి?
అరవై ఐదు లోపల చెప్పంటే చెప్పడంట మీ మామ. చెల్లె చూసుకుని
బాగా చూసుకో.
పెద్ద కొచ్చారు నీ పేరేం పేరు పెద్ద?
వచ్చారు. నీ పేరు?
కొచ్చారు నీ పేరు కూడా పెచ్చారేనా?
నాగశేష్.
నాగశేషు. ఏం రేటు చెప్పినావు? ఎద్దులు దూళ్ళ కోడలా? ఇవి కోడలు.
కోడలు.
ఎన్ని వడ్లు ఉన్నాయి?
రెండు వాళ్ళు నాలుగు వాళ్ళు రెండు వాళ్ళు నాలుగు వాళ్ళు అంతే
రెండు నాలుగు వాళ్ళు రెండు వాళ్ళు.
రెండు మళ్ళీ నాలుగు బల.
కదా.
మంచి భరోసానేనా పెద్ద? కాకపోతే కన్నా గిసుక తిన్నాడు
కన్నీ ఇక్కడ తిన్నాడు.
రైతు కదా.
లక్ష రూపాయలు కడితే
రైతు. కట్టి చూసుకో, రైతును కూడా చూడాలి కదా.
నువ్వు చేప నువ్వు నువ్వు అట్లా మాట్లాడు.
నువ్వు ఇట్లా పట్టుకుంటావంటే మేము చెప్తాము.
చెప్పు నాగశేషనా పెద్ద?
చెప్పను.
ఓ పెద్ద ఇట్లా తిరిగి చెప్పు.
నువ్వు నువ్వు
వాళ్ళు తోడుకెళ్ళి వాళ్ళు కొనర్లే, నీ నీ ఎద్దల్ని కొనర్లు
అక్కడ తిరిగి మళ్ళీ
మనం
వాళ్ళు మాట్లాడుతుంటారులే కానీ రేటు చెప్పు.
వంద మాటలే ఇలా పద్నాలుగు ఉంటే ఇలా లక్ష ముప్పై వేలు చెప్పినాడు.
నీ లక్ష ముప్పై లాస్ట్ ఆడికని
లాస్ట్ లేదు అంతే. లాస్ట్ ఇరవై కానీ
అన్నా. సెల్ నెంబర్ చెప్పు మరి.
మేము లక్ష ఐదు
nine three nine eight seven one four zero four one.
Okay అన్న వ్యాపారమా?
వ్యాపారం కదా రైతు.
రైతు. గార్ల తిన్నా కదా కొచ్చెరు రైతు అన్న ఫోన్ ఫోన్ నెంబర్ చెప్పినాడు.
వచ్చారు.
టైం పాస్ కాల్ చేయకుండా దూళ్ళు ఈ దూళ్ళు కావాలంటే అడగండి, చేస్తాడు.
లక్ష ఐదుకి అడిగినాం, ఆయన లక్ష ఇరవై చెప్పినాడు.
లక్ష ఐదుకి అడిగినారా? పదహైదు వేలు తేడా ఉంది. మరి ఇంకా దగ్గరికి వచ్చినట్టుంది కదా దూళ్ళు బాగా మంచి భరోసాడే.
యా దగ్గర పదహైదు వేలు వారంది.
పది లోపల చెప్పండి చెప్పడంటున్నాడు ఆయన.
పది డబ్బులు చెప్పని చెప్పకున్నాడు.
పదహైదు వేలకు అడిగినారన్నా.
వ్యాపార వ్యాపారస్తుడైతే ఎన్నైనా లాగంట్లు కొడతాడు, మంచి రైతు కాబట్టి చెప్పలేడు.
ఏమో లాగట్లు కొడతాడు రైతు. రైతులు కొట్టాలంటే ఇలా ఆడగొడతావు.
మొత్తం కొంటాడు ఆయన.
సంతలో వ్యాపారం చేసినా.
కాళ్ళు మరసంగా నిలబెట్టు ఎద్దల్ని. మరి యూట్యూబ్లో చూసే పని.
వెనక్కాను ఫోటో దిగుతానులే.
ఆ మనిషి దిగుతాడు, ఆ మనిషి ఏమన్నాడు పాపం, దిగుతాడు, మనకి మంచి సహకరిస్తాడు. ఎవరన్నా
మనవే మనవే. యా ఊరు?
ఏ ఊరనంటే మనమేంటో ప్యాపిలి. పేరు శ్రీనివాసులు. ఏం రేటు చెప్పినావు? ఎన్ని పట్లున్నాయి దూళ్ళు?
పల్లెలే.
పాల పళ్ళు. సైజు బాగా ఏవి సైజు ఉన్నట్టుండే కదనా? కాడిపోతాయా? ఇట్లేనా మార్చాలనా? ఏం రేటు చెప్పినావు మరి?
ఒకటి నలభై
నూట నలభై చెప్పినావు. లాస్ట్ నూట ముప్పై ఐదుకి అయితే ఇస్తావు.
ముప్పై ఐదు
తక్కువేం లేదా?
తగ్గుతాది వస్తే.
వస్తుంటే తగ్గుతుంటావు. సెల్ నెంబర్ చెప్పు మరి.
సెల్ నంబర్ రాదులే.
ఎన్ని మాటలు చెప్పినా సెల్ నెంబర్ రాదట చెప్ప. సీనన్న చెప్పడు పాపం, ఎప్పుడు సెల్ నెంబర్ చెప్పాడు, సెల్ నెంబర్ రాదంటాడు. కొంచెం ముందు పట్టు సీనన్న, ముందు పట్టు. సీనన్నకి సెల్ నెంబర్ రాదు, కాకపోతే మంచి వ్యాపారస్తుడు అన్న చెప్తా చెప్పు.
నేను నా నంబర్ చెప్పాలా? ఎనభై ఒకటి ఎనభై ఆరు సున్నా రెండు ఇరవై రెండు నలభై ఐదు.
ఆ కోడలికి మంచి నంబర్ చెప్తాడు. ఆ మంచి నీ ఒకటే కదా.
ఒకటేలే, ఇద్దరం ఒకటేలే.
సరే సరే. ఎద్దులు దూళ్ళు ఎనికిపోయినాయంటే కూడా వాళ్ళు ఫోన్ చేసి అడగొచ్చు. విసిగించొద్దానంటే. ఉన్నీలే ఉన్నీలే, ఎనుక్కోద్దు ఎనుక్కోద్దు, ముందుకే పట్టు, పడితే ముందుకే పట్టు. సరే, ఏం పేరు నీ పేరు?
సుంకన్న.
సుంకన్న. ఈ కోడల మంచి ఇంటి పక్కన ఉంటాడంట. ఆయనకి సెల్ నెంబర్ లేదానికి ఈయన చెప్పినాడు.
మావేలే.
మీవే.